ఇదిగోండి కంటైనర్ ఇట్లా ఉంటుంది చూడండి container. Hi Jenny,
Yes, madam.
ఇదిగోండి కంటైనర్లో ఉండే అమ్మాయి చూడండి.
You
కంటైనర్స్ ఇక్కడ నైజీరియాలో ఇలా ఉంటాయి అన్నమాట కంటైనర్స్ చూడండి.
Yes.
Hi, how are you?
Yes, yes. Fine, madam. Good evening.
తినేనండి ఇది ఈ కంటైనర్లో ఉంటుంది అనమాట. తిను
Good evening, madam.
కంటైనర్లో ఉంటుంది తిను.
<laughs>
చూడండి హెయిర్ చూడండి, hair style
Is it fine?
New మోడలా చూడండి, చాలా బాగుంది.
Uh, yes, no matter. <laughs>
చూసారండి? దీని పేరు జే
Baby, can I call you back?
Jenny.
Yeah.
Jenny Hi చెప్పు.
Yes, madam. Hi.
How are you?
Fine, madam. Can I call you back, please?
Name name చెప్పు, Name చెప్పు, you name.
My name is Jennifer.
Jennifer. ఈ దీంట్లో ఈ స్టోర్ రూమ్లో ఉంటుందండి Indian Indians కావాల్సిన మేము ఉండే చోట.
Yes, I'm the owner.
ఇదిగోండి eggs చూడండి ఎలా ఉన్నాయి. eggs ఎట్లా ఉంటాయి ఇక్కడ, ఈ కలర్లో ఉంటాయి. నైజీరియన్ షాప్ అండి ఇది. అయితే ఇక్కడ ఫ్యాక్టరీలో మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ రైస్ రైస్ చూడండి ఎలా ఉంటాయి ఇక్కడ. బాస్మతి రైసు స్మాల్ స్మాల్గా ఉంటాయి చూడండి. ఎనీ ఐటమ్స్ నైజీరియన్ ఫుడ్స్ ఇవి చూడండి, ఇవన్నీ ఎలా పెట్టున్నాయో. drinks, ఇక్కడ drinks ఎక్కువగా వాడతారండి. ఇదిగోండి పీనట్స్, పీనట్స్ ఎక్కువ వాడతారు చూడండి. ఇవి డ్రై చేసి మన బొగ్గుల మీద వేయించిన పీనట్స్ అండి ఇవి. బాటిల్స్లో పెట్టి అమ్ముతారు చూడండి. బాటిల్స్ ఎలాంటి బాటిల్స్, మందు బాటిల్స్ ఇలా ఉంటాయి. కానీ వీటిలోనే వీళ్ళు అమ్ముతారనమాట ఇక్కడ. అన్ని రకాల వాళ్ళు కొనుక్కుంటారు. మిల్క్ బాటిల్స్ కానీ, డ్రింక్ బాటిల్స్ కానీ, కాఫీ బాటిల్స్ కానీ, ఇది టీ పొడి. అంటే ఇండియన్స్కి కావాల్సినవన్నీ దొరుకుతాయండి. ఏమేం కావాలో, షుగర్, డంగోటి షుగర్ చూడండి. ఈ నైజీరియన్స్ ఎక్కువగా కూడా షాంపూస్, బ్రెడ్స్ ఎక్కువ తింటారండి. drinks ఎక్కువ వాడతారు. చూసారండి drinks ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
ఇక్కడ మామా సర్ఫ్, మామా సర్ఫ్, గుడ్ మామా సర్ఫ్, గుడ్ మామా సర్ఫ్ ఇక్కడ ఫేమస్. చూసారండి? ఇదిగోండి, ఇండియన్స్ తినే ఫుడ్ ఫుడ్ ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి చూడండి అన్నీ. ఇదిగోండి waterbattels. అందరు కొనుక్కోటకంటే బయటికి వెళ్ళటానికి తక్కువ, ఇక్కడ అన్నీ కొనుక్కోటానికి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. మనకి అత్యవసరమైనవి అన్నీ దొరుకుతాయి. నేను ఇది వచ్చానన్నమాట. ఇక్కడ మిల్క్ పొడి, మిల్క్ పొడి డంగోటి మిల్క్ పొడి దొరుకుతుందండి మనకి ఇక్కడ. అంటే మిల్క్ ఎప్పుడు పడితే అప్పుడు ఉండవు ఇక్కడ. కౌ మిల్క్ దొరుకుతాయి కానీ అది కూడా అన్నిసార్లు దొరకవు అనమాట మనకి, అప్పుడప్పుడే దొరుకుతాయి. అందుకని ఎక్కువ శాతం ఇక్కడ ఏం చేస్తారంటే డంగోటి, ఇదిగోండి చింతపండు, ఈ చట్నీస్, బ్యాచిలర్స్ ఉంటారు కదండి వాళ్ళ కొనుక్కుంటారనమాట. ఇదిగోండి బిర్యానీ మసాలా పొడి. What is this Jenny? Come, what is this?
Mm. Okay, glove. Glove.
ఓహో, Glove అంటే లవంగాయలా?
Mm. Glove tea. Yes. Mm.
Okay.
Very nice for hair too. Good for body.
తిని ఉంటుందండి, మార్నింగ్ వస్తుంది, నైట్ వెళ్తుందండి తిను. ఇవన్నీ దొరుకుతాయండి మనకి, అన్నీ అన్నీ ఉంటాయి ఇక్కడ వెరైటీస్. ఇండియా పీపుల్ అందరూ కొనుక్కుంటారనమాట ఇక్కడ. nigeriya ఫుడ్స్ వీళ్ళు తినరు కదండి ఎక్కువ, అందుకని ఇండియన్స్ ఎక్కువ కొనుక్కుంటారు.